IPL 2025లో భాగంగా కేకేఆర్తో మ్యాచ్లో srh దారుణంగా భారీ తేడాతో ఓడిపోయింది. రివెంజ్ టైం అనుకున్నాం, బట్ మళ్ళీ రిపీట్ అయింది. srhకి ఇది హైయెస్ట్ రన్ డిఫీట్. ఒక్క మొదటి మ్యాచ్ గెలుపు తర్వాత మూడు మ్యాచ్లు srhకి పెద్ద పరాజయాలు. ఫస్ట్ మ్యాచ్ తర్వాత 300 స్కోర్ అని ఒక హైప్ క్రియేట్ అయింది. బట్ srh 300 ఏమో కానీ కనీసం 200 కూడా కొట్టేంతగా టీం పర్ఫార్మెన్స్ లేదు. ఇలానే కొనసాగితే పాయింట్స్ టేబుల్లో లాస్ట్లోనే ఉండి ప్లే ఆఫ్స్కి వెళ్ళడం కష్టమవుతుంది. సో వాళ్ళు ముందు మ్యాచ్ గెలవడానికి ట్రై చేయడం బెటర్. లేదంటే సన్ రైజర్స్ టీం అస్సాంకి టికెట్ తీసుకోవాల్సిందే. ఇక కేకేఆర్ లాస్ట్ మ్యాచ్లో దారుణ ఓటమి తర్వాత ఈ మ్యాచ్లో మైండ్ బ్లోయింగ్ కంబ్యాక్ ఇచ్చింది. ఒక ఛాంపియన్ టీంలా ఆడి కేకేఆర్ srhని చిత్తుగా ఓడించింది. స్పెషల్లీ ఈ మ్యాచ్లో వారి మిడిల్ ఆర్డర్ క్లిక్ అయ్యారు. బ్యాటింగ్, బౌలింగ్ ఫీల్డింగ్తో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో మ్యాచ్ని వన్ సైడెడ్గా గెలిచింది. ఇంకా మ్యాచ్ విషయానికి వస్తే srh టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. స్టార్టింగ్లోనే srh ఆ టీం ఓపెనర్స్ అయిన డికాక్ని, సునీల్ నారాయణ్ని అవుట్ చేసింది. సెకండ్ ఓవర్లో కమిన్స్ డికాక్ని అవుట్ చేయగా థర్డ్ ఓవర్లో షమి సునీల్ నారాయణ్ని అవుట్ చేశాడు. దీంతో కేకేఆర్ 16 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. తర్వాత రహానే, రఘువంశీ మాత్రం ఇన్నింగ్స్ని రీబిల్డ్ చేశారు. చాలా అద్భుతంగా ఆడి వీరిద్దరూ కలిసి జస్ట్ 51 బంతుల్లోనే 81 పరుగులు టీంకి యాడ్ చేశారు. ఇక తర్వాత ఈ సీజన్లో ఫెయిల్ అవుతూ వస్తున్న వెంకటేష్ అయ్యర్ srh బ్యాటర్లను ఆటాడేసుకున్నాడు. అయ్యర్ 29 బంతుల్లోనే 60 పరుగులు చేయగా రింకు సింగ్ 17 బాలలో 32 పరుగులు చేశాడు. వీరిద్దరూ కలిసి కేకేఆర్కు 41 బంతుల్లోనే 91 పరుగుల పార్ట్నర్షిప్ని అందించారు. డెత్ ఓవర్స్లో మాత్రం వీరిద్దరూ srh బౌలర్లను ఉతికారేశారు. దీంతో కేకేఆర్ 20 ఓవర్లలో 200 పరుగులు చేయగలిగింది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే మళ్ళీ srh తమ పూర్ బౌలింగ్ని రిపీట్ చేసింది. జీసన్ అన్సారీ, మహమ్మద్ షమి తక్కువ పరుగులు ఇచ్చి చెరో వికెట్ తీసుకున్నారు. బట్ మిగతా బౌలర్లందరూ తేలిపోయారు. srh మళ్ళీ అడమ్ జాంపాని తీసుకోకపోవడం చాలా బ్యాడ్ డెసిజన్. టర్నింగ్ పిచ్ అని తెలిసి కూడా జాంపాని పక్కన పెట్టడం ఏంటో అర్థం కాలేదు. ఇక చేజింగ్లో srh తమ చెత్త ఫామ్ని కంటిన్యూ చేసింది. అనవసరపు షాట్స్తో వికెట్స్ని ఇచ్చేసింది. లూజ్ బాల్స్కి టాప్ ఆర్డర్ అందరూ అవుట్ అయ్యారు. ప్రతి బాల్ బౌండరీ సాధించాలనే మైండ్ సెట్తో ఆడి అవుట్ అయ్యారు. పవర్ ప్లేలోనే చెత్త షాట్లు ఆడి హెడ్, అభిషేక్, నితీష్ కుమార్ అందరు అవుట్ అయ్యారు. ఇక తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ కూడా టాప్ ఆర్డర్ తరహాలోనే ఆడింది. అసలు ఓడిపోయినా కనీసం నెట్ రన్ రేట్ కాపాడుకుందామనే ఆలోచన కూడా లేదు. సో దీంతో srh జస్ట్ 120 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక కేకేఆర్ ఈ మ్యాచ్లో బౌలింగ్తో దుమ్ము లేపింది. పవర్ ప్లేలోనే వారి బ్రిలియంట్ బౌలింగ్తో srh ఓటమిని కన్ఫర్మ్ చేసింది. వైభవ్ అరోరా హెడ్, నితీష్లను అవుట్ చేయగా నితీష్ రాణా అభిషేక్ శర్మను బోల్తా కొట్టించాడు. ఇక తర్వాత వరుణ్ చక్రవర్తి తన మిస్ట్రీ స్పిన్తో 3 వికెట్లు తీసుకోగా ఆండ్రీ రసెల్, సునీల్ నారాయణ్ కూడా మంచి బౌలింగ్తో అలరించారు. ఇక ఈ మ్యాచ్ విజయంతో లాస్ట్ పొజిషన్లో ఉన్న కేకేఆర్ డైరెక్ట్గా ఫిఫ్త్ ప్లేస్కి దూసుకెళ్లగా srh దారుణమైన రన్ రేట్తో లాస్ట్ ప్లేస్కి పడిపోయింది. ఈ మ్యాచ్లో బ్రిలియంట్ బౌలింగ్తో 3 వికెట్లు తీసిన వైభవ్ అరోరాకి man of the match award దక్కింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.